పెండింగ్ లో ఉన్న గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు వెంటనే ఇవ్వాలి. గ్రామ పంచాయతీ కార్మికులు రావాల్సిన పెండింగ్ జీతాలు వెంటనే. గ్రామ పంచాయతీ కార్మికుల ఎల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి వర్ధిల్లాలి. గ్రామ పంచాయతీ కార్మిక సంఘాల జేఏసీ ఐక్యత.
పెంచాలి గ్రామ పంచాయతీ కార్మికుల జీతాలను వెంటనే. పెంచాలి గ్రామ పంచాయతీ కార్మికుల జీతాలను వెంటనే.
మిత్రులారా నమస్తే, నా పేరు మందా వెంకటేశ్వర్లు. ఈరోజు ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయం ముందు నిన్న ఈరోజు గ్రామ పంచాయతీ కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో టోకెన్ సమ్మెకు దిగటం జరిగింది. గ్రామ పంచాయతీ కార్మికులు పెండింగ్లో ఉన్నటువంటి జీతాల సమస్య పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో గ్రామ పంచాయతీ కార్మికులు సమ్మె చేస్తున్న నేపథ్యంలో ఇదే ఎంపీడీ ఆఫీస్ ముందు టెంట్ వేసుకొని గ్రామ పంచాయతీ కార్మికులు సమ్మె చేస్తున్న సందర్భంగా ప్రస్తుతం ఉన్నటువంటి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు స్వయంగా టెంట్ శిబిరాన్ని సందర్శించి పంచాయతీ కార్మికులకు హామీ ఇచ్చిండు. మా ప్రభుత్వం రాగానే పంచాయతీ కార్మికుల సమస్యలన్నీ పరిష్కరిస్తామని, పంచాయతీ కార్మికులు పర్మనెంట్ చేస్తామని, పంచాయతీ కార్మికులు కనీస వేతనాలు పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఈరోజు ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులున్నా ఇవాళ పంచాయతీ కార్మికులు పస్తులుంటూ ఇవాళ పనిచేస్తా ఉన్నారు. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి లేదని చెప్పేసి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ పంచాయతీ కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది అతి కొద్ది వేతనాలు. ఆ అతి కొద్ది వేతనాలు కూడా సక్రమంగా ప్రతి నెల ఇవ్వకపోతే ఇవాళ పంచాయతీ కార్మిక కుటుంబాలు ఎలా బ్రతకాలి అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకనే అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం అధికారంలో రాగానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికుల యోగక్షేమాలు పట్టించుకుంటామని ఓట్లు దండుకొని ఇవాళ అధికారంలో కూర్చున్న మీరు ఇవాళ గ్రామ పంచాయతీ కార్మికులు మీకేం ఎక్కువయ్యారా? ఇవాళ వారు అడిగే కోరికలు ఏమైనా గొంతుమ కోరికలా? కనీస వేతనాలు చట్ట ప్రకారం కనీస వేతనాలు పెంచమంటూ ఉన్నారు. అదేవిధంగా మున్సిపల్ రంగంలో మున్సిపల్ కార్మికులకు ఇచ్చే వేతనాలు ఇవాళ గ్రామ పంచాయతీ కార్మికులు అడుగుతా ఉన్నారు. ఇవి కూడా తీర్చలేని ప్రభుత్వం, మీ చేతగాని ప్రభుత్వం వల్లనే ఇవాళ 2 రోజులు ఇవాళ ఎంపీడీఓ కార్యాలయం ముందు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఇవాళ పంచాయతీ కార్మికులు టోకెన్ సమ్మెకు దిగారు. అందుకనే మేము ఒకటి అడుగుతున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రుల్ని తక్షణం మీరు చర్యలు తీసుకొని దృష్టి సారించి పంచాయతీ కార్మికులకు రావాల్సిన పెండింగ్ జీతాలు తక్షణము చెల్లించాలని, కనీస వేతనాల చట్ట ప్రకారం కనీస వేతనాలు పెంచాలని, అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి మల్టీపర్పస్ విధానాన్ని తక్షణం రద్దు చేసి పాత పద్ధతినే కొనసాగించాలని, కార్మికుల సంఖ్య పెంచాలని, పనిచేస్తున్న కార్మికులకి పనిభారం తగ్గించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
గ్రామ పంచాయతీ సిబ్బంది గత 2 రోజులుగా నిన్న ఈరోజు 27, 28 టోకెన్ సమ్మె చేయడం జరుగుతుంది. రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు 2 రోజులు సమ్మె చేస్తున్నాం. ఈ సమ్మెకైనా ప్రభుత్వానికి కనువిప్పు కావాలి. ఇప్పటికే గత 4-5 నెలల నుంచి జీతాలు పెండింగ్లో ఉన్నాయి. మా జీతాలు మేము కట్టిన చలానాలు కూడా ఎడిపోతున్నాయో కూడా అర్థం కావట్లేదు. కనీసం ఫ్రీజింగ్లో పెడుతున్నారు. దాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని మనం క్రిస్టమస్ ముందే చెక్కులు కొట్టేయడం జరిగింది. ఆ చెక్కులు కూడా ఇంతవరకు పాస్ కాలేదు. మరి కొత్త సంవత్సరం వస్తుంది. ఆ కొత్త సంవత్సరానికి కూడా అయితే కావద్దు రేట్ల. మేము పోయిన సంవత్సరం 15 సమస్యలు పరిష్కరించాలని కోరినాం. ఇప్పుడు వాటిని కుదించి 8 సమస్యలైనా పరిష్కరించమని ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చాం. పంచాయతీరాజ్ కమిషనర్ గారిని 17వ తారీఖు కలవడం జరిగింది. 17వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల ఆఫీసు నుంచి మండలాల నుంచి జనాలు ఇందిరా పార్క్ రావాలని పిలుపునిచ్చాం. కానీ పోలీసు వారు ఎక్కడికెక్కడ పోలీస్ స్టేషన్లు నిర్బంధించి వాళ్ళని వేధింపులకు గురి చేశారు. అయినా సరే వాటన్నింటినీ అధిగమించుకొని జనాలు చాలా వరకు వేల సంఖ్యలో ఇందిరా పార్క్ దగ్గరకు వచ్చి ఆ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దాంట్లో భాగంగానే జేఏసీ వారు 27, 28 టోకెన్ సమ్మె, 18, 19 ఎంపీడీ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమాలు చేయమని చెప్పడం జరిగింది. 18, 19 నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. నిన్న ఈరోజు టోకెన్ సమ్మె నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా 30వ తారీఖు క్యాబినెట్ మినిస్టర్ మొత్తం సమావేశం ఉంది. ఆ సమావేశంలో గ్రామ పంచాయతీలో పనిచేసే సిబ్బంది సుమారు 50,000 మంది ఉన్నారు. ఆన్లైన్లో ఎక్కని వారు 15,000 మంది ఉన్నారు. మొత్తం 65,000 మంది ఉన్నారు. వారందరికీ వారి న్యాయమైన కోరిక సమస్యలు తక్షణమే పరిష్కరించాలని, మల్టీపర్పస్ విధానం సవరించి పాత పద్ధతిలో కేటగిరీ వల్ల విభజించి వారికి ఇవ్వాలని, మరియు పెండింగ్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు మొత్తం పరిష్కరించని ఎడల జనవరి 4 తర్వాత ఏ రోజైనా నిరవధిక సమ్మె చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
తెలంగాణ వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికులు పెరిగిన ధరలకు అనుగుణంగా తమ వేతనాలు పెంచాలని, గత ప్రభుత్వం ఏదైతే మనకి చెప్పిందో ఆ విధానాల్ని వెంటనే అమలు చేయాలని, అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులకు కాడ మున్సిపాలిటీలలో పనిచేస్తున్న కార్మికులకు ప్రకారం మా వేతనాలు పెంచాలని తదితర డిమాండ్ల మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 27, 28 జరిగిన అన్ని ఎండి ఆఫీసుల ముందు టెంట్ వేసుకొని టోకెన్ సమ్మె చేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించాలి. గత పాలకులు ఇట్టనే కార్మికులని అశ్రద్ధ చేస్తే కార్మిక వర్గం తమ ఓటు ద్వారా దాన్ని ఫామ్ హౌస్కు పంపించారు. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా గతంలో ఏదైతే హామీలు ఇచ్చారో, మేము అధికారంలో రాగానే గ్రామ పంచాయతీ కార్మికులకి జీవో ప్రకారం మీ వేతనాలు పెంచుతాం, అవసరమైతే మేము జనాభాకు అనుగుణంగా మిమ్మల్ని సంఖ్య పెంచుతామని కూడా హామీ ఇచ్చారు. ఆ హామీని అమలు చేయమని మనం అడుగుతున్నాం తప్ప ఇంకా వేరే గొంతెమ్మ కోరికలు ఏమి అడగట్లేదు మనం. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికుల యొక్క న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కూడా టీయూసీఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎల్లా రాబోయే కాలంలో గ్రామ పంచాయతీ కార్మికులు జెండాలను పక్కన పెట్టైనా అన్ని యూనియన్లు కలిసి పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. మా వేతనాలు పెంచుకుంటాం. మీరు ఏ వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు అమలు చేసేంతవరకు కూడా మరో పోరాటానికి, మరో సమ్మెకు కూడా గ్రామ పంచాయతీ కార్మికులు సిద్ధం కావాలని కూడా కార్మిక వర్గానికి మేము పిలుపునిస్తున్నాం.